దేవునికి మహిమ కలుగును గాక. ఆన్లైన్ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరికి, ఆన్లైన్ ప్రార్థనలో ఏకమై ఏకభవిస్తున్న ప్రతి ఒక్కరికి, ఆన్లైన్ ప్రార్థనలో బలపడుతున్న ప్రతి బిడ్డలకు కామెంట్ బాక్స్లో ప్రార్థించండి అని వారి పిల్లల కొరకు కానీ, వారి సమస్యల కొరకు కానీ, వారి వ్యాధుల కొరకు కానీ మాకు తెలియపరిచి ఫోన్లు చేస్తున్న ప్రతి బిడ్డలకు కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకందరికీ కూడా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రార్థన అంశం హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం. వివాహము అన్ని విషయముల కంటే ఘనమైనది. ప్రార్థన చేసుకుందాం. ఈ అంశం బట్టి మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అనువాడా, ఉన్నవాడా, నమ్మకమైన వాడా, జీవం కలిగిన వాడా, మాట్లాడుతున్న దేవుడా, మమ్మల్ని చూచుతున్న దేవుడా, మమ్మల్నితో మాట్లాడుతున్న దేవుడా, మా స్థితిగతులన్నీ మీకు తెలిసిన గొప్ప దేవుడవు మీరు ప్రభువా. ప్రభు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీకు స్తోత్రాలు, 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 వందనాలు నాయన. నీ ఘనమైన నామానికి వందనాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకరుడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా నీకే వందనాలు, ప్రభువా నీకే వందనాలు, ప్రభువా నీకే వందనాలు. తండ్రి, నరుని ఈ లోకంలో సృష్టింపక మునుపు ప్రభువా నాయన, నరుని కోసము సృష్టినంతా నిర్మించి ప్రతి భూమి, ఆకాశములు, సూర్యుని, నక్షత్రాలను, చంద్రులని ప్రభు నాయన అయ్యా ప్రతి జీవరాశులని మీరు నిర్మించారు. ప్రతి ఒక్కటి ప్రభువా నరుని కోసమని నీ లేఖనాలు చాలా చోట్ల చెబుతున్నాయి. తండ్రి, ఈ సృష్టినంతా నీ మాట ద్వారా, పలుకుల ద్వారా ప్రభువా మీరు సృష్టించారు. కానీ ప్రభువా, నరుణ్ణి స్వయంగా మీ చేతుల ద్వారా తయారు చేసి మీ యొక్క కష్టపడి మీరు ప్రభువా మమ్మల్ని తయారు చేశారు. నీ పోలికగా మమ్మల్ని ప్రభువా, నీ స్వరూపముందు మమ్మల్ని ప్రభువా నేల మట్టితో మీరు సృష్టించి నరుని ప్రభు నాయన, నరునిలో నీ యొక్క జీవాత్మని ప్రభు నాయన ఉంచినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ నరుడు ఈ లోకంలో ఒంటరిగా ఉండరాదని ప్రభువా మీరు స్త్రీనిగా నిర్మించారు. స్త్రీని పురుషుని నిర్మించి వారినిద్దరిని జతపరిచి వారిద్దరిని ప్రభువా వివాహం చేసి మీరే సాక్షాత్తుగా ఉండి ప్రభువా నాయన మొదటి శతాబ్దంలోనే ప్రభు నాయన అవ్వని ఆదాముని ప్రభువా మీరు సృష్టించి వాళ్ళ ద్వారా ఇంతగానము ప్రభువా ఈ రోజు వరకు ప్రభువా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ప్రతి బిడ్డ ఈ భూలోకంలో జన్మిస్తున్నాడు అంటే ప్రభు నాయన వాళ్ళ ద్వారా మీరు ప్రభు నాయన తరతరాలు బట్టి సంతానం కలగజేసి ఈ విధంగా ప్రభు నిర్మిస్తున్నందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అట్టి మానవుడు ప్రభు నాయన నీ మాట వినాలని, అట్టి మానవుడు నీ పోలికగా ఉండాలని ప్రభునైనా, అట్టి మానవుడు నీ మాదిరిగా ఉండాలనే నీ సంకల్పమై ఉన్నది. వీరిద్దరిని భార్య భర్తల్ని ప్రభువా స్త్రీని పురుషునిగా చేసినందుకై నీ కొందనాలు ప్రభువా. ఈ రోజు వరకు నీ లేఖనము ఈ విధముగా మాతో మాట్లాడుతుంది ప్రభు. ఆ రోజు నుండి ప్రభు అవ్వ ఆదాముతో మాట్లాడుతున్న రీతిని రీతిగానే ఈ రోజు వరకు నీ ప్రేమ ద్వారా ప్రభు నాయన ఇంకను నీ లేఖనంలో మాకు సెలవిస్తుంది, చదవగలుగుతున్నాం. వివాహము అన్ని విషయముల కంటే ఘనమైనదని నీ లేఖనం ద్వారా మరల ఒకసారి మాకు గుర్తు చేసినందుకై నీ కొందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, ఇట్టి వివాహం చేసుకున్న ప్రతి బిడ్డలు ప్రభు నీ బిడ్డలు తండ్రి, నిన్ను నమ్మి నిన్ను సేవించుతున్న ప్రతి ఒక్కరు ప్రభు నాయన, అయా నీ మాట కాదని ప్రభు నీకు లోబడలేక నిన్ను మహిమపరచలేక ప్రభు వారికి కొన్న సంతానాన్ని కూడా ప్రభు వారి యొక్క ప్రభు లెక్క చేయకుండా ప్రభు నాయన భార్య భర్తలు ప్రభు విడిపోయి పోలీస్ స్టేషన్ల పోంటి అయా కోర్టు సుట్ల పోంటి ప్రభు తిరుగుతూ ప్రభు నాయన వారి యొక్క సమయాన్నంతా ప్రభు వృధాపరుస్తూ ప్రభు స్నేహితులు చెబుతున్న మాటలు ప్రభువ ఎంతగానో దుష్టుడు ప్రభు నాయన ఆలోచనల ద్వారా, దుష్టుని యొక్క నడకల ద్వారా, దుష్టునికి చోటిచ్చి ప్రభు నాయన దుష్ట ఆలోచనల ద్వారా ప్రభు పడిపోయి ప్రభువ భార్య భర్తని వదిలేసిపోవడం, భార్యని భర్త వదిలేసిపోవడం ప్రభు ఇవన్నీ కూడా ఈ లోకంలో ఎంతగానో ఘోరంగా జరుగుతున్నాయి. దయతో ప్రభునైనా బిడ్డల్ని క్షమించి వారిని బంధించబడుతున్న పీడించబడుతున్న దుష్ట శక్తులు క్రియలు యేసు నామంలో తొలగిపోవును గాక. నీ పరిశుద్ధాత్మ కార్యం వారి జీవితంలో జరిగించమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. మీరే కార్యం జరిగించండి, మీరే నీ కృప చూపండి, నీ దయగలిగిన మాటలు ప్రభువా, నీ ప్రేమ కలిగిన మాటలు వారితో మీరు మాట్లాడండి. వారిద్దరిలో ప్రభువా ప్రభువా ఏకపరచండి. వారిద్దరిని ప్రభువా సంబంధత, ఐక్యత, సమాధానం, ప్రేమ ప్రభు వారిలో పుట్టించండి ప్రభు. ఇద్దరు ప్రభు ఒకరొకరు లోబడి ప్రభు నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, భార్యాభర్తలు ఏకమై నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, వారి యొక్క పిల్లలకు మంచి తల్లిదండ్రులుగా ఉండుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను నాయన. అక్రమ సంబంధాల ద్వారా ఎందరో ప్రభు నాయన అయ్యా భర్తని చంపేయడము, భర్త భార్యను చంపేయడము ఎంతగానో ఈ లోకంలో ఘోరాలు జరిగిపోతున్నాయి ప్రభా. అయ్యా దుష్టుడు ఈ విధంగా అక్రమ సంబంధాలు పెట్టి ప్రతి ఒక్కరిని ప్రభు నాయన బాధ పెడుతూ ప్రభా వారి యొక్క కుటుంబంలో మనశ్శాంతి లేకుండా ప్రభు చేస్తూ ప్రభా జైలపాలై ప్రభా నాయన క్రిమినల్ కేసులలో వాళ్ళు పడిపోతున్నారు. తండ్రి వారిని కలపమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. వారిని సరిచేయండి, వారి కుటుంబాలను సరిగా చేయండి. ఏలుతున్న వ్యభిచారములో ప్రభు నాయన ప్రతి ఒక్కరిని మీరు విడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా వ్యభిచారమైన సంబంధంలో ప్రభు నాయన, వ్యభిచారము క్రియలలో ప్రభు నాయన ప్రతి ఒక్కరు పడిపోతుంటే ప్రభు నాయన వారి నుండి ప్రభు నాయన వాటి నుండి విడిపించి ప్రభా నీ ఐక్యతలో నింపమని నేను వేడుకుంటున్నాం. నీ ప్రేమలో నింపమని నేను వేడుకుంటున్నాం.
నాయన. ఏ దుష్ట శక్తులు, ఏ చెడు క్రియలు ప్రభు నాయన భార్యాభర్తల పట్ల ప్రభు జరగకుండా సహాయం చేయండి ప్రభు. వివాహం అయితే అన్ని విషయముల కంటే మీరు ఘనమైనదని ప్రభు నాయన మీరు మాట్లాడుతున్నారు ప్రభు. అట్టి ఘనమైన విషయాన్ని ప్రభు, అట్టి ఆనందమైన విషయాన్ని ప్రభు, తల్లిదండ్రులు ఎంతగానో సంతోషంగా వివాహం చేసిన అట్టి వివాహాలు కూడా ప్రభు నాయన అయ్యా తల్లిదండ్రుల మాట ఈ రోజు వినకుండా ప్రభు వారి యొక్క ఇష్టసారంగా దుష్టిని మాటలు పడిపోయి ప్రభు తిరుగుతున్నారు నాయన. వారి పట్ల ప్రభా దయతో నీ కృప చూపి భార్యతోటి మీరు మాట్లాడండి, భర్తతో మాట్లాడండి, పిల్లలతో మాట్లాడండి. వారి ఒక్కొక్కరిని ప్రభా ఏకపరిచి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా వారిని సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. వీరిలో ప్రభా నాయన దుష్ట ఆలోచనలు, దుష్ట క్రియలు ఏలుబాటు చేస్తున్న యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో తొలగిపోనుగాక. నీ పరిశుద్ధాత్మ కార్యం వారి జీవితంలో నింపమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఎంతగానో బాధతోటి, ఎంతగానో రోధతోటి, ఎంతగానో మనశ్శాంతి లేకుండా వారి జీవితాలలో నడిచిపోతున్నాయి ప్రభువా. ఎంతగానో ప్రభు నాయన తల్లడిల్లిపోతున్నారు నాయన. ఎంతగానో ప్రభా నాయన ఆరోగ్య అనారోగ్యానికి గురైపోతున్నారు ప్రభువా. ఎంతగానో ప్రభువా నాయన ఒకరొకరు చంపుకోవడాల స్థితికి వచ్చుతున్నది ప్రభువా నాయన. తండ్రి అక్రమ సంబంధాల ద్వారా భర్తని చంపడము, భర్త భార్యని చంపడు, వదిలేసిపోవడము ప్రభువా. ఎంతగానో ప్రభు నాయన వారి యొక్క దుష్ట ఆలోచన క్రియలు ప్రభు నాయన తీసివేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. నీ మాదిరిగా నీవు ప్రేమించినట్టుగానే ప్రభు నాయన అట్టి ప్రేమ ప్రభు నాయన ప్రతి మనిషిలో ప్రతి హృదయంలో నింపమని నేను వేడుకుంటున్నాము నాయన. అయ్యా దయతో ప్రభు మా ప్రార్థన మీరు వింటున్న దేవుడవని మేము నమ్ముచున్నాము నాయన. మా ప్రార్థన ఆలకించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా ప్రార్థన మీరు ఆలకించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. భార్య భర్తలు ప్రభు నాయన ప్రభా భార్య భర్తల్ని ప్రభు నాయన వారిని కలపమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. కోర్టు మెట్టల దాకా ప్రభు నాయన వారు వెళ్లకుండా, పోలీస్ స్టేషన్ దాకా వాళ్ళు వెళ్లకుండా వారు వారే ప్రభు స్తోత్రములు నాయన. ఏమున్నా ప్రభు స్తోత్రములు నాయన. ఒకరొకరు ప్రభు నాయన పురి కలుపుకొని నీ నిన్ను మహిమపరచుటకు ప్రభు, నీ మాట వినుటకు ప్రభు నాయన, నీ మాదిరిగా నడువుటకు నాయన వారు వారి కుటుంబాన్ని ప్రభు నాయన స్తోత్రములు నాయన అయ్యా ఏకపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎందరో ఫోన్లు చేసి ప్రభు స్తోత్రములు అయ్యా నా భార్య కొరకు నా కొరకు ప్రార్థనలు చేయను అంటున్న ప్రతి బిడ్డలను బట్టి కూడా ప్రభు అలాంటి వ్యక్తులను ప్రభా ఇప్పుడే ఈ క్షణమే మాట్లాడి వారిలో వారిలో ప్రభు నీ ప్రేమని నింపి ప్రభు ఏకపరచమని ఇప్పుడే ఈ క్షణమే వారితో మాట్లాడి ప్రభు నాయన సమాధానంగా సంతోషంగా ప్రభు వారి జీవితాలను గడుపుటకు సహాయం చేసి వారి జీవితంలో మీరే ప్రభు అని ప్రభు నమ్మి ప్రభు నాయన విశ్వసించి నేను మహిమపరిచే బిడ్డలుగా వారిని తయారు చేయమని కూడా నేను వేడుకుంటున్నాము నాయన. ఇప్పుడే ఈ క్షణమే వారితో మాట్లాడండి ప్రభా. వాళ్ళని ఏలుబాటు చేస్తున్న దుష్ట చీకటి శక్తులు ఏవైతే ఉంటున్నాయో, దుష్ట ఆలోచనలు ఏవైతే ఉంటున్నాయో వాటినన్నిటిని విడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. వాటిలో అన్నిటిలోని వారిని విడిపించి నీకు మహిమకార్థంగా బిడ్డలుగా జీవించేలాగా సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన.
ఇప్పుడే ఈ క్షణమే ప్రభు స్తోత్రములు నాయన. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. అనారోగ్యముతో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభు నాయన. అనారోగ్యముతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, షుగరు, థైరాయిడ్ ప్రభు నాయన, వెన్నుపూస బొక్కులు, కీళ్ళ నొప్పులు ప్రభు నాయన, మోకాళ్ళ నొప్పులు ప్రభు, హార్ట్ స్ట్రోక్ ప్రభు, ఇవన్నీ ప్రభు నాయన అరికాలు నుండి ప్రభు నా నెత్తి వరకు ఎలాంటి అనారోగ్యముతోటైతే నీ పిల్లలు బాధపడుతున్నారో ప్రభా, ఇప్పుడే ఈ క్షణమే ప్రభు స్తోత్రములు నాయన, నిలువెల్లా వాళ్ళని ముట్టి స్వస్థతపరిచి మంచి ఆరోగ్యం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఒక్కసారి కరుణించండి ప్రభా. మా దేశంలో ఉంటున్న ప్రతి వ్యక్తిని ప్రభు నాయన అనారోగ్యం నుండి విడిపించండి. మంచం మీద పడుతున్న ప్రతి వ్యక్తిని విడిపించి ప్రభా నడిచేవారిగా చేయండి ప్రభు నాయన. స్తోత్రాలు మీకు చెల్లిస్తున్నాం. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ప్రభు మీరు చేసిన దేవుడవు నాయన. ఈ లోకంలో ఉన్నప్పుడు నీ శిష్యుల ద్వారా చేసి ఉన్న దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా నాయన. మీరు తప్ప మాకెవరు చేసే దేవుడవు లేడు నాయన. మీరే వారి పట్లని కార్యం జరిగించమని నేను వేడుకుంటూ ప్రభు నాయన. తండ్రి, మరల ఒక్కసారి అనారోగ్యంలో ఉన్న వారిని విడిపించండి ప్రభు. భార్య భర్తలో మంచి సమాధానం సమాధానం వెళ్ళిపోయిన వారిని మంచి సమాధానం కలిగి నేను మహిమపరిచే వారి బిడ్డలుగా ప్రభు వారిని కలిపి ఏకపరచండి అని నేను వేడుకుంటూ తండ్రి, నీ చిత్తమైతే మరల ప్రభు నాయన మేము ప్రార్థించుటకు మీరే సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ ఈ ప్రార్థన అంతయు నీ పాద సన్నిధులకు చేర్చుకోమని ప్రభువా నీ నామానికే అప్పజెపుతూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.